బాలకృష్ణ నటించిన Akhanda 2 సినిమాకు బిగ్ షాక్. ఇవాళ విడుదల కావాల్సిన Akhanda 2 మూవీ రిలీజ్ వాయిదా పడింది. అనివార్య కారణాలతో మూవీ రిలీజ్ను వాయిదా వేసినట్టు నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ ప్రకటించింది. అయితే ముందుగా Akhanda 2 ప్రీమియర్స్ రద్దు, కాసేపటికే సినిమా వాయిదా రిలీజ్ వాయిదా ప్రకటన వెలువడింది. ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకు Akhanda 2 సినిమా నిర్మాతలు బకాయి పడ్డారు. దీనిపై ఈరోస్ సంస్థ ప్రతినిధులు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. Akhanda two theatrical, digital, commercial release ఆపాలని కోర్టు స్టే ఇచ్చింది కూడా. ఈరోస్ సంస్థకు ఇరవై ఎనిమిది కోట్లు, మరో ఇద్దరికి ఇరవై కోట్ల మేర బకాయిలు ఉన్నందునే Akhanda 2 వాయిదా పడిందని ఫిల్మ్ నగర్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతోంది. Right, Akhanda two cinema release వాయిదాపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, ఏదన్నా కొలిక్కొచ్చిందా? ఒక డిస్ట్రిబ్యూటర్ ముందుకు వచ్చారు ఈ బకాయిలు చెల్లించడానికి. బోయపాటి శ్రీనివాస్ అవ్వచ్చు, బాలకృష్ణ అవ్వచ్చు, వీళ్ళ రెమ్యునేషన్ కూడా తగ్గించుకున్నారని లేటెస్ట్ ఒక అప్డేట్ వస్తోంది, వాస్తవేనా?
ఎస్ హరి ఎస్ హరి ఈరోజు రిలీజ్ కావాల్సిన Akhanda 2 సినిమా వాయిదా పడింది. వరల్డ్ వైడ్గా కూడా దాదాపు ఐదు వేల స్క్రీన్స్లో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. అయితే అనూహ్యంగా అనివార్య కారణాలతోటి ఈ సినిమా రిలీజ్ చేస్తున్నట్లు కూడా నిర్మాణ సంస్థ ప్రకటించింది. నిర్మాణ సంస్థ ప్రకటనతోటి ఒక్కసారిగా ప్రతి ఒక్కరు కూడా, అంటే ముఖ్యంగా బాలకృష్ణ అభిమానులు ఎంతో నిరాశ చెందారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ ఫైనాన్షియల్ వ్యాపారమే, ఫైనాన్షియల్ సంబంధించిన ఆర్థిక సమస్యలే ఈ రిలీజ్ డేటు వాయిదా పడడానికి కారణమని చెప్తున్నారు. ఎందుకంటే ముగ్గురికి హైదరాబాద్ సంబంధించిన ముగ్గురు ఫైనాన్సర్స్ వాళ్ళకి దాదాపు యాభై కోట్ల రూపాయల వరకు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు ఇంటర్నేషనల్ సంస్థకి ఇరవై ఎనిమిది కోట్లు, ఇలాగా యాభై నుంచి డెబ్బై కోట్ల రూపాయలు ఆర్థిక లావాదేవీలే ఈ రిలీజ్కు వాయిదా పడిందనే దానికి మెయిన్ కారణం అని చెప్తున్నారు. దీనికి సంబంధించి దిల్ రాజు తర్వాత ఇంకొక ఇద్దరు నిర్మాతలు ఈ సమస్యను ఒక కొలిక్కి తీసుకొచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని తెలిసి మనకు సమాచారం ఉంటుంది. ఈరోజు ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రిలీజ్ డేట్ కూడా రేపు రిలీజ్ కాకుండా డిసెంబర్ పద్దెనిమిదిన లేకపోతే క్రిస్మస్ కానుకగాన రిలీజ్ చేసేందుకు కూడా ఆ ప్లానింగ్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఏదైనా సరే, అంటే రేపు రిలీజ్ అయితే ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది మరి ఈరోజు ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూడొచ్చు, ఈ ఎఫెక్ట్ అనేది ఇటు క్రిస్మస్ సినిమాల పైన పడుతుంది, అటు జనవరిలో వచ్చే సంక్రాంతి సినిమాల పైన పడుతుంది. దీంతో సినిమా పరిశ్రమలో ఇదొక అలజడిగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా హరి. ఎందుకంటే అఖండ సినిమా దాదాపు ఐదు వేల థియేటర్లు, అంటే ఓవర్సీస్కి కూడా నేను రాత్రి పడతాయి అనుకున్నారు, అప్పుడే వాయిదా వేస్తున్నామని చెప్పారు. అనివార్య కారణం వల్ల దా కొద్దిసేపటికే మళ్ళీ మొత్తం అసలు టోటల్గానే రిలీజ్ వాయిదా వేస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు ప్రకటించడం ఒక్కసారిగా తీవ్ర నిరాశకైతే గురయ్యారు Nandamuri Balakrishna అభిమానులు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ యొక్క సాంప్రదాయం అనేది, అంటే ఇలాంటిది జరగడం అనేది సినిమా ఇండస్ట్రీలో ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పాలి హరి.
ఆల్రైట్, బాలకృష్ణ నటించిన Akhanda 2 సినిమాకు బిగ్ షాక్ అని చెప్పాలి. ఇవాళ విడుదల కావాల్సిన Akhanda 2 మూవీ రిలీజ్ వాయిదా పడింది. అనివార్య కారణాలతో మూవీ రిలీజ్ను వాయిదా వేసినట్టుగా నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ ప్రకటించింది. ముందుగా Akhanda 2 ప్రీమియర్స్ రద్దు, కాసేపటి సినిమా రిలీజ్ వాయిదా ప్రకటన వెలువడింది.
ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకు Akhanda 2 సినిమా నిర్మాతలు బకాయి పడ్డారు. దీనిపై ఈరోస్ సంస్థ ప్రతినిధులు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. Akhanda two theatrical, digital, commercial release ఆపాలని కోర్టు స్టే ఇచ్చింది. ఎరోస్ సంస్థకు ఇరవై ఎనిమిది కోట్లు, మరో ఇద్దరికి ఇరవై కోట్ల మేర బకాయిలు ఉన్నందునే Akhanda 2 వాయిదా పడిందని ఫిలిం నగర్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతోంది. రైట్, ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, ఎక్కడున్నారు ప్రస్తుతం మీరు? గతంలో ఎప్పుడూ లేని విధంగా సో ఇది ఈ పరిణామం చూడాల్సిన అవసరం ఉంటుంది. బాలకృష్ణ సినిమా ఈ రకంగా వాయిదా పడడం అంటే బకాయిలు పడితే ఏ సినిమా అయినా ఆపేస్తారో తెలిసిందే మనకి. బట్ ప్రస్తుతం నలభై కోట్లకు పైగా బకాయిలు అని చెప్తున్నారు ఈరోజు సంస్థకు. ఏం చెప్తున్నారు నిర్మాతల వర్షన్ ఏంటి? మీ దాకా వచ్చిందా అప్డేట్స్ ఏంటి చెప్పండి.
ఎస్ హరి, ఎందుకంటే Akhanda 2 వస్తుంది అని చెప్పేసి బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్ వస్తుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కావాల్సింది. అయితే నిన్న ప్రీమియర్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో, తర్వాత ఓవర్సీస్లో కూడా పడతాయని చెప్పేసి అనుకున్నారు. ముందుగా ఈ రద్దు చేస్తున్నామని చెప్పేసి కూడా నిర్మాణ సంస్థ ప్రకటించింది. ఆ తర్వాత మరి కాసేపటికి సినిమానే వాయిదా వేస్తున్నామని చెప్పేసి కూడా ప్రకటించారు. దీంతో ఒక్కసారిగా షాకుకు గురయ్యారు. నిజంగా చిత్ర పరిశ్రమకి ఇదొక నిజంగా ఒక రకమైన లోటు అనే చెప్పుకోవాలి, చాలా తీరని లోటు. ఎందుకంటే ఒక రకంగా రొటేషన్ పద్ధతిలో చిత్ర పరిశ్రమ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రస్తుతం లేటెస్ట్గా ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఈ అఖండ సినిమాని క్రిస్మస్కి అంటే డిసెంబర్ ఇరవై నాలుగు కానీ ఇరవై ఐదుని కానీ ప్లాన్ చేస్తున్నట్లుగా కూడా సమాచారం ఇప్పుడు అందుతుంది. అంతేకాకుండా ఈ ఈ సినిమా ఆగిపోవడానికి మెయిన్ కారణం ముఖ్యంగా ముగ్గురు ఫైనాన్షియర్స్కి, అంటే హైదరాబాద్లో ఉన్న ముగ్గురు ఫైనాన్షియర్స్కి దాదాపు ఈరోస్ ఇంటర్నేషనల్ ఈ వీళ్ళకి మొత్తం కలిపి యాభై కోట్ల నుంచి డెబ్బై కోట్ల వరకు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే రాత్రి అర్ధరాత్రికి మధ్యవర్తులతో ఈరోజు ఇంటర్నేషనల్ సంబంధించి వాళ్ళకి సెటిల్ చేశారని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ లోకల్గా ఉన్న ముగ్గురు ఫైనాన్షియర్స్కి దాదాపు ఒక యాభై కోట్ల వరకు ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి లిక్విడ్ క్యాష్ లేదు కాబట్టి ఈ సినిమాని ఆపాల్సి వచ్చిందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు, నిర్మాతలు ఎక్కువగా ధీమాతోటి వెళ్ళారు. ముఖ్యంగా ఎందుకంటే చాలామంది ఫైనాన్సర్స్ కూడా వీళ్ళకి ఇచ్చినప్పుడే ఈరో ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంబంధించి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులకి సంబంధించిన బకాయిలు ఉన్నాయి, అవి ఈ సినిమాకి సంబంధించి వీళ్ళు తీరుస్తారు అనుకున్నారు. కానీ వీళ్ళు ఇది ఏంటంటే fourteen reels entertainment plus L L P అనే ఒక బ్యానర్ పైన దీన్ని చేశారు. ఆ ట్రాన్సాక్షన్స్ వేరు, ఈ ట్రాన్సాక్షన్స్ వేరుగా ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించి ఎవరో అభ్యంతర పెట్టరు అనుకున్నారు. అయితే లాస్ట్ మినిట్లో ఈ ఓనర్స్ ఆ ఓనర్స్ ఒకటే కాబట్టి ఖచ్చితంగా బకాయిలు తీర్చాల్సిందే అని చెప్పేసి వీళ్ళు పట్టుబట్టడంతో ఆగిపోవాల్సి వచ్చింది. ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు హరి, ఎప్పుడు అంటే డిసెంబర్ ఇరవై నాలుగు కానీ ఇరవై ఐదుకి కానీ రిలీజ్ చేసే ఆలోచనలు అయితే ప్రజెంట్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది హరి.
Right Satish.